Hi friends, welcome to somu competitive guidance. ఈ రోజు వీడియోలో మనం చూసుకున్నట్లయితే కనుక మరొక నోటిఫికేషన్ అప్డేట్ తోటి మేము ముందుకు రావడం జరిగిందండి. నిన్నటి దినం ముందు మనం చూసుకున్నట్లయితే కనుక tgnpdcl నుంచి 339 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అప్డేట్ అనేటువంటిది మీకు తెలపడం జరిగింది. మీరు ఇంకా వీడియో చూడనట్లయితే తప్పకుండా చూడండి. ఈ రోజు వీడియోలో మనం చూసుకున్నట్లయితే కనుక జూనియర్ కళాశాలలో 273 పోస్టులకు సీఎం పచ్చజెండా అని చెప్పేసి ఆర్టికల్ మనకు రావడం జరిగింది అనమాట అండి. అలాగనే కాలేజీలకు ఇంటర్నెట్, అదే రకంగా టీవీల మంజూరుకు ఆహ్వానం అనే అంగీకారం అని చెప్పేసి మనకు ఆర్టికల్ రావడం జరిగింది అనమాట అండి. ఇందులో మనం చూసినట్లయితే కనుక రాష్ట్ర ఆవిర్భావం తర్వాత 2023 సంవత్సరంకు వరకు ఏర్పాటైనటువంటి 18 ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 273 బోధనేతర పోస్టులకు మంజూరుకు ఆర్థిక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పచ్చజెండా ఊపడం జరిగింది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే కనుక ఇంటర్ విద్యాశాఖ పంపినటువంటి ప్రతిపాదనలకు ఇటీవల ఆర్థిక శాఖ ఆమోదం తెలపడం జరిగిందనమాట. ఈ క్రమంలో సీఎం తాజాగా పోస్టులకు మంజూరుపై దస్త్రంపై సంతకం చేయడం జరిగింది. త్వరలో దానిపై జీవో అనేటువంటి జారీ కానున్నట్లుగా తెలపడం జరిగిందనమాట. ఆ తర్వాత tgspsc ద్వారా చూసుకున్నట్లయితే కనుక వీటిని భర్తీ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. రాష్ట్రంలో 430 ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉండగా వాటిలో ఇంటర్నెట్ సౌకర్యం కల్పించనున్నట్లుగా తెలపడం జరిగింది. దానికి తోడు డిజిటల్ తరగతుల కోసం ఇంటరాక్టివ్ ప్లాట్ ప్యానెళ్లను అంటే ఐఎఫ్పిలను తీసుకుంటున్నట్లుగా తెలపడం జరిగింది. అలాగే జేఈఈ, నీట్, వెబ్సైట్ లాంటి ఆన్లైన్ కోచింగ్ కోసం కూడా పెద్ద టీవీలు మంజూరుకు సీఎం అంగీకారం అనేటువంటిది తెలిపినట్లుగా తెలపడం జరిగింది. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే కనుక 273 పోస్టులకు మనకి అంటే teaching and non teaching staff అనేటువంటిది పోస్టులకు సీఎం రేవంత్ రెడ్డి గారు మంజూరు అనేటువంటి తెలపడం జరిగింది అనమాట. అంటే ఆమోదం తెలపడం జరిగింది అనమాట. అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక త్వరలోనే మనం చూసుకున్నట్లయితే కనుక ఆ పోస్ట్స్ అనేటువంటిది విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో త్వరలోనే 14,236 అంగన్వాడీ ఉద్యోగాలు, అదే రకంగా హెల్త్ డిపార్ట్మెంట్లో 4,000కు పైగా ఉన్నటువంటి ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. ఆర్టీసీలో ఉన్నటువంటి 3,000కు పైగా పోస్టులకు ఇప్పటికే అనుమతి అనేటువంటిది లభించినటువంటి నేపథ్యంలో మొదటి విడతలో వీటన్నిటిని పూర్తి చేసేందుకు యువతకు కొలువులు కల్పించేందుకు ప్రాధాన్యం ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది. గ్రూప్స్, పోలీసు గురుకుల ఉద్యోగాలు చూసుకున్నట్లయితే కనుక ప్రభుత్వం ప్రకటించినటువంటి షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్లో పోలీసు విభాగంలో నియామక ప్రక్రియను మొదలవ్వాలి. మేలో గ్రూప్ 2 నోటిఫికేషను, జూలైలో గ్రూప్ 3 నోటిఫికేషన్ అనేటువంటి రావాల్సి ఉండగా, అలాగే ఫిబ్రవరిలో షెడ్యూల్ చేసినటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా వాయిదా పడింది. ఇవన్నీ ఎస్సీ వర్గీకరణ కారణంగా ఆలస్యమయ్యాయి. ఇప్పుడు వీటిని మళ్ళీ షెడ్యూల్ చేయనున్నారు. అలాగే గురుకుల, సింగరేణి కాలరీసు, ఇంజనీరింగ్ విభాగాల నియామకాలు కూడా త్వరలోనే ప్రకటించేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలపడం జరిగింది. దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే కనుక ఆస్పిరెంట్స్ మీరు గుర్తుపెట్టుకోండి, నోటిఫికేషన్స్ అనేటువంటిది ఇక షెడ్యూల్ బై షెడ్యూల్ మనకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలిసైతే మెయిన్గా జీపీఓ నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుందన్నమాట అండి. సో ఈ జీపీఓకి సంబంధించినటువంటి అప్డేట్ తోటి మీరు మీ ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేసుకుని దానికి సంబంధించినటువంటి అప్డేట్ అనేటువంటిది కూడా మన సోము కాంపిటేటివ్ గైడెన్స్లో నేను పొందుపరచడానికి మ్యాక్సిమం ట్రై చేయడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి ఈరోజు ఉన్నటువంటి అప్డేట్తో కూడినటువంటి వీడియో. మరిన్ని అప్డేట్స్ గురించి మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనేటువంటి బటన్ మీరు క్లిక్ చేయండి. బటన్ క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవ్వడం జరుగుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద ఏ విధమైనటువంటి డౌట్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.